ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పెద్దలకు చిన్నలకు ముందుగా నమస్కారం.
నోస్మిం యథా దేహే కౌమారం యౌవనం జరా తథా దేహాంత ప్రాప్తిః ధీరస్తతనా ముహ్యతి.
తాత్పర్యము: జీవునకు దేహమునందు బాల్యము, యౌవనము, ముసలితనము ఎట్లో మరొక దేహమును పొందుటకు కూడా అట్లే. కనుక ఈ విషయమున ధీరులు మోహము నొందరు.
వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని నవాని దేహి.
తాత్పర్యము: మనుష్యుడు చిరిగిన వస్త్రమును వదిలి నూతన వస్త్రమును ధరించినట్లు అట్లే ఆత్మ జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరించుచున్నది.